ఇది బీటీ రోడ్ బిట్టు, ఎకరం అమ్మకానికి ఉంది. మనకి ఎట్లా వస్తుంది, ఆ పోల్ కనిపిస్తుంది కదా, పోలు నుంచి స్ట్రైట్గా అటు అక్కడి నుంచి మనకు 4 మూలలు ఉంటుంది ల్యాండ్. ఇది మండల్ టౌన్ మనకు జస్ట్ కిలోమీటర్న్నర ఉంటుంది. ఆ లాస్ట్ పత్తి కనిపిస్తుంది కదా, పత్తి వరకు వస్తుంది మనకు. మళ్ళీ ఇక్కడ టేకు చెట్లు వద్దు. ఇందులో ఒక బోర్ ఉంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ ఇది, రెడ్ సాయిల్. జనగాం జిల్లా నుంచి 20 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ కనిపిస్తుంది కదా అదే బోరు. మనక్కడ పత్తి కనిపిస్తుంది కదా, పత్తి వరకు వస్తుంది.